ఆధ్యాత్మిక సభా సరస్వతికి పునః పునః ప్రణామాంజలిని సమర్పించుకుంటూ పరోక్షంగా అపరోక్షంగా ఈ బ్రహ్మ విద్యను అనుష్ఠానం చేసుకోవటానికి శివ సాక్షాత్కారం కోసం ప్రయత్నిస్తున్న సదస్సులందరికీ సాధకులందరికీ స్వాగతం, పునర్స్వాగతం. జయోస్తు అస్తు. మహాశివుని యొక్క జ్ఞానం అర్థమవుతున్న కొద్దీ ఆయన వాయిస్ వినిపిస్తుందని అనుకోవద్దు. ఆయన వాయిస్ వినిపించడం కాదు కావాల్సింది, ఆయన్ని అర్థం చేసుకోవటం మొదలవుతుంది. ఆయన వినటం మొదలవదు, ఆయన అర్థం చేసుకోవటం మొదలవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. సో మహాశివుని యొక్క సుజ్ఞానం అర్థమవుతున్న కొద్దీ ఆయన వినిపిస్తాడు అంటం కన్నా ఆయన్ని అర్థం చేసుకునే శుభతరుణం మొదలవుతుంది అని రాసుకోండి. మహాశివుని యొక్క నిగూఢమైన జ్ఞానం అర్థమవుతున్న కొద్దీ ఆ మహాశివుడి యొక్క ఆజ్ఞలు వినిపిస్తాయి అని అనుకోవటం కన్నా ఆ మహాశివుణ్ణి అర్థం చేసుకునే శుభతరుణం మొదలవుతుంది అని తెలుసుకోగలగాలి. See, the more and more mystical knowledge pertaining to Shiva is inculcated into your neurological brain, do not expect to hear the voices of Shiva. But please realize that you'll have a maturity to understand the nature of Shiva. You will gain a maturity, you will fathom a maturity, you will comprehend a maturity so that you can understand the very nature of Shiva. అర్థమైందా? ప్రతిసారి ఆయన వాయిస్ వెనక్కల్లా, ఆయన స్వభావం ఏంటో తెలిస్తే చాలు. సో ఏదైనా సరే మరింత మెరుగైన దాంట్లో చూసేటప్పటికి మన మంచి కోసం జరుగుతుందని అర్థం చేసుకోండి. శుభం, జయవస్తు. రైట్, రాసుకోండి. It is the story of the phoenix. That is what it means. Phoenix పక్షి తనని తాను వినాశనం చేసుకుని పూర్తిగా పూర్తిగా బూడిదిగా మారిపోతుంది. మళ్ళీ ఆ బూడిద నుండే తాను పునర్జీవించడం ఆరంభిస్తుంది. అలా అని మీరు ఫినిక్స్ పక్షితో పోల్చుకోవడం కానీ, పునర్జీవిస్తున్న ఫినిక్స్ పక్షితో పోల్చుకోవడం కానీ హాస్యాస్పదం. ఎందుకంటే మనం బూడిద అయిపోయిన పక్షులం కాదు, పక్షిని బూడిద చేసే మహాశివుళ్ళం. ఎందుకంటే మనం బూడిద అయిపోయే పక్షులం కాదు, పక్షిని సైతం బూడిద చేసి బూడిదైన పక్షిని పునర్జీవింపచేసే మహాశివుళ్ళం. నెక్స్ట్ పారా కోట్స్. నేను శివుడి చేత బూడిద చేయబడి బూడిదలోంచి పునర్జీవిస్తున్న ఫినిక్స్ పక్షిని ఇన్వర్ట్ కామర్స్ క్లోజ్ అని అనుకుంటారో, నేను శివుణ్ణి. శివుడు ఎప్పుడు బూడిద కాడు. నేను సంస్కరించేవాడిని తప్ప నేను సంస్కరించేవాడినే తప్ప సంస్కరింపబడేవాడిని కాదు. అంతే కదా. ఫినిక్స్ పక్షి బూడిదయ్యి బూడిదలోంచి మళ్ళీ లెగుస్తూ ఉంది. మనం ఫినిక్స్ పక్షిమా లేకపోతే పక్షిని బూడిద చేసి పునర్జీవింపజేస్తున్న మహాశివుడుమా? శివుడు ఎక్కడైనా బూడిద అయిపోతాడన్న దాఖలాలు ఉన్నాయా? శివుడు తాను సృష్టించిన దాన్ని బూడిద చేసి దానిలోంచి పునఃసృష్టిస్తాడని దాఖలాలు ఉన్నాయా? మీరు రేజింగ్ ఫినిక్స్ కాదు, ఫినిక్స్ కాదు, దరిద్రం కాదు.
And what the soul then does, maybe, will do only one bright and remarkable thing. Maybe that is all it gets to do. But when its morning comes and it is filled with radiance and light and it gets to achieve, when it does, then the human being is bathed in utter peace, tranquility, and bliss, because it has fulfilled its purpose. And there is no money, there is no woman, no man, no tribe, no culture, no religion, no God that can bring such an ecstasy as the morning of the soul brings when it conquers through the encrusted form of humanity to do the work that it was sent here to do by its God.
So ఆత్మ యొక్క పీడకల, ఆత్మ యొక్క గాఢ నిద్ర, ఆత్మ యొక్క నిశిరాత్రి ఏంటి? ఆత్మ యొక్క ఆజ్ఞల్ని మనస్సు మనిషి పెడచెవని పెట్టడం, ఆత్మ యొక్క ఆజ్ఞల్ని మనసు, బుద్ధి, శరీరం శిరస వహించకపోవటం, మానవుడు బాహ్యముఖుడై దైవం కోసం బాహ్యంలో ఎతకటం. బాహ్యంలో ఉన్న శివుడి మీద కన్నా వీడికి బాహ్యంలో ఉన్న శివుడి మీద ఉన్న మక్కువ అంతరంగంలో సజీవంగా ఉన్న శివుడి మీద లేకపోవటం. మరి డానింగ్ ఆఫ్ the soul అంటే ఏంటి? అతడు మానవుడు సాధకుడుగా మారటం, బాహ్యోన్ముఖుడి నుంచి శివోన్ముఖుడు అయిపోవటం, అసుర సంహారాన్ని గావించటం. అప్పుడేం జరుగుతుంది? శివుణ్ణి అర్థం చేసుకోవటం మొదలు పెడతాడు. శివుణ్ణి వినటం మొదలు పెడతాడు, అర్థం చేసుకోవటం మొదలు పెడతాడు, అర్థం చేసుకోవటం మొదలు పెడతాడు. విన్నా వినొచ్చేమో, కానీ వినటం కన్నా ఎక్కువ సరైన పదం అర్థం చేసుకోవటమే సరైన పదం. లేకపోతే మీరు ఏమేమి వింటారో, ఎవడు శివుడు చెప్పాడో చాలా గోలగోలగా ఉంటుంది. శివుణ్ణి అర్థం చేసుకోవటం, ఎందుకంటే మీరు విన్నప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోయారు. అక్కడ వినటం కాదు కావాల్సింది, అర్థం చేసుకోవటం. శివుణ్ణి అర్థం చేసుకోవటం మొదలైన తర్వాత దాని శుభ పరిణామం ఎలా ఉంటుందో చెప్పారు, దాని ఫలశ్రుతి ఎంత వైభవోపేతంగా ఉంటుందో చెప్పాడు. శివుడు శివసాక్షాత్కారం జరిగిపోయింది. శివుడి యొక్క ఆజ్ఞల్ని మనసు, బుద్ధి శిరసావహించటం మొదలుపెట్టాయి. సాధకుడు కూడా తన జీవితంలో జరిగే ఘటనల్ని, ప్రతి ఘటనని వాడేమి అనలైజ్ చేయటం మానేశాడు. ఏం చేశాడు? ప్రతి ఘటనని అనలైజ్ చేయటం మానేశాడు. ఏది జరిగినా మంచి కోసం, ఏదో తండ్రి ఏదో ఇవ్వబోతున్నాడు అంతే, రైట్. ఆ హోప్ ఫైనల్గా అదే.
ఎప్పుడైతే సాధకుడు న్యూరోనెట్ ప్రోగ్రామింగ్ అలా ఉందో మహాశివుడు వాడిని లాక్కెళ్ళాడు, ఇద్దరు కలిసి ముందుకెళ్ళిపోతారు, అంతే. ఏడవండి, ద్వేషం పెంచుకోండి, దొంగతనాలు చేయండి, ఏమొస్తుంది? రెండు మార్గాలు ఉన్నాయి మీకు. ఒకటి, ఈ సంఘటన జరిగిందంటే నీలో మహాశివుడు ఉన్నాడు, అతడు నువ్వు విశ్వసించున్నావు, అతడు ఎదుగుతాడు, నిన్ను కూడా అతడితో పాటు తీసుకెళ్తాడు. మహాశివుడిని విశ్వసించండి, ఒకటి అది. రెండోది, ఆ వ్యక్తుల మీద ద్వేషం పెంచుకోండి, ఆ వ్యక్తుల మీద పగ పెంచుకోండి. ఆడిని మళ్ళీ మీరు కొట్టి, మీరు ఆడి కొట్టి, ఆడి కొట్టి, మీరు కొట్టి, మీరు కొట్టి, ఆడి కొట్టి, ఏమవుద్ది? మీరు ఇప్పుడు ఏమనుకుంటారు? రెండు మార్గాలు మీకున్నాయి. ఒకటి, దాన్నే తలుచుకుని ఆ వ్యక్తుల మీద ద్వేషం పెంచుకుని అలా అయినా ఉండండి, లేకపోతే ఫైన్, గ్రేట్, మహాశివుని విశ్వసించి నాకేదో అందివ్వబోతున్నాడు అన్న ఒక తృప్తితో, జ్ఞానం వలన వచ్చిన పరిమళంత ఇది అంధవిశ్వాసం కాదు. ఇది అంధవిశ్వాసం అంటే అర్థం తెలియకుండా నమ్మటం, అర్థవంతమైన విశ్వాసం, అంధవిశ్వాసం కాదు ఇది, అందమైన విశ్వాసం ఇది. మీరు ఈ అందమైన విశ్వాసంలోకి వస్తే బాగుంటుంది. See, I tell you masters, if you are not a master in dealing with your past, you can never ever transform yourself into divinity. Yes, many times you might be facing lots of hardships. You might be riddled in so many intricacies of the human being. But every incident, sooner or later, it is going to become past. Do not paste the past, because it is a waste. It has already served the purpose of the true consciousness within. Once it has become past, there is a inherent faculty which keeps on making you remember about the past. Do not get worried, because that is the very nature of that particular faculty which makes you remember of your past. But you also remember that incident has happened, it has already become past. And right now it is of no use, because it has served its purpose. Just do not get influenced by the past. If you get influenced by the past, revenge, blame, vendetta will happen in your thinking pattern. Do not do it. Just a fragrance should happen, because there is Mahashiva who is inherent within you. It is created very much by the Shiva. When once it is being created by Shiva, Shiva is a reformer. He is going to bless you with more grander events. Your life will be eventful, joyful. Am I clear? That's it. Jayast. Right. You have now two options.
To grind the same old incidents which happened in your life, and to reject yourself from that past. It's up to you. Just మోసం మీరు ఎదుటోండి చేస్తున్నారు అనుకుంటున్నారు, మీరు మోసానికి మోసపోతున్నారని గుర్తుపెట్టుకోండి. నన్ను నమ్మండి, మేము మంచి ఏంటి మీరు మోసం చేసి ఎదుటోడి డబ్బులు కొట్టేస్తున్నారు అనుకుంటున్నారు, రాసుకోండి అది. నిజానికి మీరు మోసం చేసి సాటివాడిని దోచుకుంటున్నానని మురిసిపోతున్నారు, కానీ నిజానికి మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటున్నారు. ఒకవేళ మీరు మోసం చేయకుండా మీలో ఉన్న భగవంతుడిని విశ్వసించని ఆరంభిస్తే ఏ ఒక్కరిని మోసం చేయకుండానే మీరు అనుకున్న సిరి సంపదలు మీ హస్తగతమై తీరతాయి. Modus operandi of the soul ఎలా ఉందో, and what the soul then does. మీలో ఉన్న మహాశివుడు, ఆ జీవాత్మ కూడా మహాశివుడికి అనుగుణ్యంగా జీవించడం మొదలుపెట్టింది. గతించిపోయిన ఏ ఘటన అయినా సరే సంస్కరణార్థమే జరిగిందనుకుంది. మహాశివుడి అస్తిత్వాన్ని విశ్వసించింది. మహాశివుడు మరింత ఉన్నతమైన సద్గతిని తనకి ప్రాప్తిస్తాడు, శివుడి మార్గంలో ప్రయాణించడమే శ్రేయో మార్గం అన్న భావుకత ఏర్పడింది. తను దుఃఖించడానికి స్వస్తి పలికింది. ఎంతమంది భూతలంలో అసలు ఏ అంశం కోసం దుఃఖించచ్చు చెప్పండి? Show me a single incident. మీరు దేవుళ్ళు అని తెలిసిపోయిన తర్వాత దేవుణ్ణి సైతం దుఃఖింప చేయగలిగే సంఘటన అంటూ ఏమన్నా ఉందా సార్? ఒక్క సూటి ప్రశ్న అడుగుతున్నా. When you have realized your divinity to the fullest extent, rightfully, show me a single incident which is worth making God riddled in a pathetic mood, which makes the God riddled in a pathetic mood. God has no other chance. It has become inevitable for the God to be in a melancholy. Show me a single incident. నువ్వు దేవుడని తెలిసిన తర్వాత అంత దుఃఖించాల్సిన, అంటే దుఃఖించడానికి పాత్ర దుఃఖించని, నీలో ఉన్న చైతన్యం ఉందే, నీవే అయి ఉన్న చైతన్యం, అది దుఃఖించాల్సిన అవసరం ఏమన్నా ఉందా? ఒక్క ఇన్సిడెంట్ చూపించు. పాత్ర ప్రతిదానికి ఏడుస్తుంది, దాన్ని ఏడవని. మనకి దానికి ఉన్న వరం అదొక్కటే. దానికి ఉన్న ఆయుధం ఏంటంటే ఏ అని ఏడవటం. పాత్రను ఏడవని. సాక్షాత్తు ఆ దైవం స్వయంగా నేనేనని, స్వయంభూగా ఆవిర్భవించిన మహాశివుణ్ణి నేనని, నేనే ఈ విశ్వాన్ని విరచించిన వాడినని, విశ్వమంతా వినాశనం అయిపోయినా నా అస్తిత్వం కొనసాగుతుందని, నేను మరో సృష్టిని సైతం సృష్టించగలిగిన మృత్యుంజయుణ్ణని. హైపోథెటికల్ అంటే మరి ఎవిడెన్స్ లేదు, కానీ కన్విన్స్ అయ్యావు. అంత ఆధ్యాత్మికతలో ఉన్నత శిఖరాన్ని ఉద్ధరించుకున్న వాడిని ఏ సంఘటన దుఃఖమయం చేయగలుగుతా చెప్పండి? అంత విలువ లేదు మానవత్వానికి. ఒక తానే దైవాన్ని గుర్తెరిగిన ఒక యోగీశ్వరుని దుఃఖింప చేయగలిగే అంత సంఘటన, అంత స్తోమత మానవత్వానికి లేదని నేను విశ్వసిస్తున్నా. ఉంటే పాత్రకు ఉందేమో, పాత్ర ప్రతిదానికి ఏడుస్తూనే ఉంటుంది.
మీరు ఎదుగుతున్న కొద్దీ మీ పాత్ర చేష్టలు మీరు ఈజీగా పసిగట్టచ్చు. Am I clear? Yes. And what the soul then does? ఆ జీవాత్మ ఆలోచన సంవిధానం మహాశివుడికి అనుగుణ్యంగా పరిణమించింది. ఆ జీవాత్మ దేహయాత్రలో కొనసాగుతున్నప్పుడు ఏ సంఘటన జరిగినా, సుఖమైన దుఃఖమైన, గెలిపోయిన ఓటమైనా, దీని మంచి కోసం జరిగింది అనుకుంటా ఉంది. మహాశివుడు ఏదో అందివ్వబోతున్నాడు అని అనుకుంటా ఉంది. ఎప్పుడు మహాశివుణ్ణి ఆశ్రయిస్తూ ఉంది, మహాశివుణ్ణి ధ్యానిస్తూ ఉంది, మహాశివుణ్ణి స్మరిస్తూ ఉంది. మహాశివుడి యొక్క తీయందనాల తలంపుతోనే ఉంటా ఉంది. నేనే శివుణ్ణి అన్న తలంపుతోనే ఉంటా ఉంది. అప్పుడు ఏమవుతుంది? అప్పుడు శివుడు ఏం చేస్తాడు? And what does the soul does? Maybe will do only one bright and remarkable thing. పెద్ద పెద్ద ఏం చేయకపోవచ్చు, ఒక చిన్నది చేయొచ్చు. బ్రైట్ అండ్ రిమార్కబుల్, జీవితకాలం గుర్తుండిపోయేది ఏదో ఒక చిన్న స్టెప్ వేస్తాడంట, అంతే. Maybe one remarkable thing, maybe that is all it gets to do. అంతకన్నా ఆయన ఏం చేయకపోవచ్చు, చిన్నదే చేయొచ్చు. ఎంత ఇచ్చాడు? చాక్లెట్ చిన్న ముక్క ఇచ్చాడు, కానీ ఆ ముక్క ఫలితం చూడు ఎలా ఉందో. But when its morning comes and it is filled with radiance and light and it gets to achieve, when it does, then the human being is bathed in utter peace, tranquility and bliss because it has fulfilled its purpose. ఇక అలా ఉంటుందంట. తర్వాత ఎలా ఉంది? ఎలా ఉంది? ఆ శివ శుభోదయం జరిగిపోయి ఆ శివుడు అనుకున్న లక్ష్య సంప్రాప్తి జరిగిపోయినప్పుడు ఎలా ఉంటుంది చెప్తున్నారు. But when its morning comes and it is filled with radiance and light, దివ్య ప్రకాశంతో భాసిల్లుతూ ఉంటుందంట. And it gets to achieve, తను అనుకున్న లక్ష్యం సిద్ధించేసుకున్నాడు, ఇక మనిషిగా రావక్కల్లా. And when it does, then the human being is bathed in utter peace. వాడు అంతకుముందు జన్మలో ఎప్పుడు పొందలేనటువంటి శాంతిని పొందుతాడంట, ట్రాంక్విలిటీ పొందుతాడంట. అంతే. అట్టర్ పీస్ని ఎలా వర్ణిస్తాను చెప్పండి? అట్టర్ అంటే కంప్లీట్. అట్టర్ పీస్ ఎంత హాయిగా ఉంటుందో నిజంగా. నిజంగా ఆ దొంగతనాలు అయిన మన మంచి మీకంటే utter peace, tranquility, first time tranquility and bliss. అప్పుడు బ్రహ్మానంద పారవస్యం మనిషి చూస్తాడంట. దానికన్నా మించింది ఏమైనా ఉందా? Because it has fulfilled its purpose. So ఆ జీవాత్మలో ఈ మార్పు కోరుకుంది, మారిపోయింది, తను అనుకున్న లక్ష్యం సిద్ధించేసుకుంది. అప్పుడు ఆ లోపల ఆత్మ నుంచి వచ్చిన విసుగు వీడికి విసుగు రూపంలో వచ్చిందిగా. ఆత్మలో ఆత్మ అశాంతిగా ఉన్నప్పుడు అశాంతి వీడి వ్యవహార శైలిలో కనిపించింది కదండి. అయితే ఆత్మన్యూనత భావంలో కొత్త చొక్కా అంటే కొత్త చొక్కా ఏ మేము చొక్కా వేసుకోకూడదా అని అలా బిహేవ్ చేశాడుగా. ఇప్పుడు ఆత్మ నుంచి వచ్చిన తృప్తి అంట దేహదారికి బ్రహ్మానంద పారవస్యంలో మునిగిపోతాడంట. ఇంతకుముందు ఎప్పుడు అలాంటి ఆనందాన్ని చూడలేదంట. మొట్టమొదటిసారి ఒక శాంతిని పొందుతాడంట, ఒక తృప్తిని పొందుతాడంట, ఒక బ్రహ్మానంద పారవస్యాన్ని చవిచూస్తాడంట.
And there is no money, చూడండి తర్వాత there is no money, ఈ భూతలంలో ఉన్న సిరి సంపదలన్నీ కలిపిన there is no women, ఈ భూతలంలో ఉన్న సౌందర్యాన్ని అంతా నీ సొంతమైన, నో మ్యాన్, ఒక పెద్ద యోధుడు నీ సొంతమైన, నో ట్రైబ్, ఒక ఉన్నతమైన కులంలో పుట్టిన, నో కల్చర్, ఒక ఉన్నతమైన నాగరికతలో పుట్టిన, no religion, no God that can bring such an ecstasy as the morning of the soul brings when it conquers through the encrusted form of humanity to do the work that it was sent here to do by its God. తనలో ఉన్న దేవదేవుడిని ఏ ఆధ్యాత్మిక లక్ష్యంతో అయితే మహాశివుడు భూతలానికి పంపించబడ్డాడో ఆ మహాశివుడి యొక్క ఆధ్యాత్మిక లక్ష్యం నెరవేర్చబడితే ఆ మహాశివుడిలోంచి వచ్చిన బ్రహ్మానంద పారవస్యం ఆ సాధకుడి మీద ఏ రీతిగా కలుగుతుందంటే, ఈ భూతలంలో ఉన్న సంపదంతా సొంతమైన, అందరి దేవుళ్ళు కరుణించిన అంత సౌందర్యం అతని సొంతమైన ఆనందంతో కంపేర్ చేయడానికి కూడా వీలు లేనంత అద్భుతంగా ఉంటుందంట. మరి ఆలోచించుకోండి. Ramtha, please clap for him. And what the soul then does, maybe will do only one bright and remarkable thing. Maybe that is all it gets to do. But when its morning comes and it is filled with radiance and light and it gets to achieve, when it does, then the human being is bathed in utter peace, tranquility and bliss, because it has fulfilled its purpose. And there is no money, there is no woman, there is no man, no tribe, no culture, no religion, no God that can bring such an ecstasy as the morning of the soul brings when it conquers through the encrusted form of humanity to do the work that it was sent here to do by its God. అర్థమైందా? అలా ఉంటారా? బ్లిస్, బ్లిస్ ఇష్టం. సో ఒక్కసారి జీవాత్మ యొక్క దృక్పథ దృక్కోణాలోచన సంవిధానం తనలో ఉన్న మహాశివుడి యొక్క అస్తిత్వాన్ని గుర్తించి ఆ మహాశివుడికి అనుగుణ్యంగా తన మనసు, బుద్ధి, శరీరాన్ని మార్చుకుంటే మహాశివుడి యొక్క ఆజ్ఞలని జీవాత్మ యొక్క మనసు, బుద్ధి, శరీరం శిరసాహించడం మొదలైతే క్రమేపీ ఆ మహాశివుడు తన ఆధ్యాత్మిక లక్ష్యాన్ని నెరవేర్చుకోవటం మొదలవుద్ది. శివ సాక్షాత్కారం జరిగిపోద్ది. శివుని యొక్క ఆధ్యాత్మిక లక్ష్యం నెరవేర్చబడితే శివుడు బ్రహ్మానంద పారవస్యంలో మునిగిపోతాడు. అతడిలో దివ్య ప్రకాశం, దగద్దగాయమానమైన దివ్య ప్రకాశంతో అతడు భాసిల్లుతాడు. ఆ దివ్య ప్రకాశాన్ని వర్ణించడం సాధ్యం కాదు. ఎప్పుడైతే మహాశివుడు అంతటి ఆనందనందుడుగా మారిపోయాడో దాని యొక్క శుభకృతి పాత్ర మీద కూడా ఉంటుంది, దేహదారి మీద కూడా ఉంటుందంట. దేహదారి అలాంటి తృప్తి ఎప్పుడు పొందలేదంట. ఈ భూతంలో ఉన్న డబ్బంతా అతని సొంతమే అయినా, సౌందర్యం అంతా అతని సొంతమే అయినా, అందరు దేవుళ్ళు వచ్చి అతను దీవించిన ఈ ఇంత తృప్తి, ఇంత ఆనందం, ఇంత బ్రహ్మానంద పారవస్యం దీనికి దానికి పోలికే లేదంట. ఎందుకంటే ఆత్మ చైతన్యం ఇన్ని జన్మలుగా తన లక్ష్యాన్ని తీరకపోతే ఫస్ట్ టైం తన లక్ష్యం తీరిపోయిందంట. 1,00,000 జన్మలుగా ఈ సన్నాసి గాడికి చెప్తుంటే ఎన్లా మొట్టమొదటిసారి సన్నాసి మారిపోయాడు, సన్యాసిగా ఎదిగాడు, చాలు ఇంకా అంత ఆనందం చూడండి.
చూడండి ఎంత, when it conquers through the encrusted form of humanity. చెప్పండి మీరు, నేను ఇందాక మోసపోయింది కరెక్టేనా? ఒకడేమో మోసాన్ని నమ్ముకుని శివుడిని వదిలేశాడు, ఒకడేమో మోసాన్ని వదిలేసి శివుడు పట్టుకున్నాడు. ఎవడు తెలివైనవాడు, ఎవడు ఎవడిని మోసం చేసుకున్నాడు? మోసగాడు ఆడినాడే మోసం చేసుకున్నాడు. భస్మాసుర హస్తం. సో ఇన్ని జన్మల్లో మహాశివుడు మానవుడి ఆలోచన సంవిధానంలో ఏ పరిణితి కోసం ప్రయత్నిస్తున్నాడంటే, మానవుడు తనలో ఉన్న మహాశివుడి యొక్క అస్తిత్వాన్ని గుర్తించాలి. ఫస్ట్ ఏంటి, మానవుడు తనలో మహాశివుడు ఉన్నాడని గుర్తించాలి. ఆ మహాశివుడు సజీవంగానే ఉన్నాడని గుర్తించాలి. ఏం గుర్తించాలి? ఆ మహాశివుడి అనుమతి లేకుండా తన జీవితంలో చిన్న సంఘటన కూడా జరగదు. శివుడు ఆజ్ఞ లేకపోతే చీమైన కుట్టదు. హిందీలో ఈశ్వర్కే ఇచ్చక బిన పత్తా బిన హీల్తా, ఆకు కూడా కదలదు. ఏది జరిగినా ఆ శివుడి యొక్క ఆజ్ఞ ప్రకారమే తన జీవితంలో ఘటిస్తుంది. వ్యక్తిత్వం దాన్ని గెలుపనొచ్చు, ఓటమనొచ్చు, కానీ నా ఉద్దేశంలో అది శివుడు అందించిన ఒక సంఘటన. శివుడు ఈ ఓటమిని అందించాడంటే ఇంకేదో మహాప్రసాదాన్ని తనకు అందివ్వబోతున్నాడు. చచ్చిపోయిన జన్మే తీసుకుంటాం కానీ మళ్ళీ పునర్జన్మ చూడంగా మనం ఈ చచ్చిపోవడం చూస్తున్నాం, మరింత మెరుగైన జన్మ ఇస్తున్నాడుగా, అది చూడట్లేదే. సో ఎప్పుడైతే మహాశివుడి యొక్క అస్తిత్వాన్ని అర్థం చేసుకుని రోజు రోజుకి మనలో సంస్కరణ పెరుగుతూ ఉంది, పరిణితి పెరుగుతూ ఉంది, మహాశివుడికి దగ్గర అవుతున్నాను, మహాశివుడు తన ఆధ్యాత్మిక లక్ష్యం నెరవేర్చుకోవడానికి నేను దోహదపడుతున్నాను, నేను సంఘటనని గతంగా మార్చుకుని గతంలోంచి పగ, ద్వేషం, ప్రతీకారం నేను తెచ్చుకోను, సంఘటనని ప్రజ్ఞగా మలుచుకుని సంస్కరణగా మలుచుకుని శివుడి పక్షాన్ని నేను ఉంటాను అని చిన్ని మార్పుగానే ఓ మానవుడిలో వచ్చేస్తానంట. అక్కడి నుంచి మహాశివుడు తను తెరచాటు లేకుండా తెరచాటు ఉన్న మహాశివుడు తన సింహాసాధినేతుడై ఆజ్ఞల్ని ఆజ్ఞాపించడం మొదలు పెడతాడంట. ఆజ్ఞల్ని ఆజ్ఞాపించడం మొదలు పెడితే మనసు అద్దం పట్టింది, మస్తిష్కం ఆలోచించింది, శరీరం రసాయనాలు అనుభవించే బాహ్యోన్ముఖుడి నుంచి శివోన్ముఖుడు అయిపోయింది. శివుడు అభివ్యక్తీకరణ సాగింది. ఇప్పుడు నావిగేషన్ అమ్మాయి కుడి చేతి తిప్పంటే ఎడం చేతి తిప్పుతున్నాడు, ఎలా తీసుకెళ్ళుద్ది అది? బ్రేక్ అయ్యారంటే ఇంకెళ్తున్నాడు వాడు. కానీ ఇప్పుడు నావిగేషను కరెక్ట్గా నావిగేటర్ చెప్పినట్టుగానే ఈ డ్రైవర్ బిహేవ్ చేస్తున్నాడు, కారు వెళ్తా ఉంది. సో వెంటనే కొన్నాటికి మహాశివుడు ఆధ్యాత్మిక లక్ష్యం నెరవేర్చబడుతుంది. మహాశివుడు ఆధ్యాత్మిక లక్ష్యం నెరవేర్చబడతా నీలో ఉన్న మహాశివుడు ఇంతమందిని నేను పుట్టించా కానీ ఎవడు నా మాట వినలే, మొట్టమొదటిసారి నా మాట వినే బిడ్డ జన్మించింది అని కా చెయ్యి వదలడు. Ramtha మళ్ళీ రామ్తాగానే ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. జన్మ ఆఖరి జన్మ అవ్వదు, ఆఖరే లేని అనంతమైన జన్మ అవుతుంది. శ్రీ మహావిష్ణు విష్ణువుగానే ఉన్నారు ఇప్పటిదాకా. ఆయన ఆలోచన సంవిధానాన్ని విడిచిపెట్టుకోవాలి. ఆఖరి జన్మ కాదు, ఆఖరే లేని అనంతమైన జన్మ అయిపోతుంది.
విడిచిపెట్టడు ఆయన, మహాశివుడు విడిచిపెట్టడు. ఎన్ని జన్మలుగా నెరవేర్చబడని తన ఆధ్యాత్మిక లక్ష్యం మొట్టమొదటిసారిగా నెరవేర్చబడటం వలన ఎంత బ్రహ్మానంద పారవస్యాన్ని పొందుతాడంటే ఆ సరిగమల యొక్క సంగీత ధ్వని నీలో పరిమళాలను స్ఫురింపజేస్తుంది. ఆయనలోంచి వచ్చిన పరవశం నీలో పరిమళంగా మారిపోతుంది. ఆ శివుడి యొక్క ఆనందం, బ్రహ్మానంద పారవస్యం, ఆ రుచులు నువ్వు ఆస్వాదించడం మొదలుపెట్టావు. అప్పుడు మొట్టమొదటిసారి నీలో వచ్చే తృప్తి, ఆనందం, ఈ భూతలమంతా నీ హస్తగతమైన అన్ని ఐశ్వర్యాలు నీ హస్తగతమవునైనా రానంత ఒక తృప్తి, శాంతి, తేన్పు నీలో వస్తాయి. ఓకేనా? శుభం, జయవస్తు. Thank you. Yes, that's it. Yes, శుభం. మళ్ళీ కలు. స్వస్తి.